భరద్వాజ మాస్టర్ ఫిబ్రవరి తొమ్మిదిన షిరిడీలో విశ్వచైతన్య అనుభూతిని పొందిన రోజును పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ భక్త సమ్మేళనం నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రజతోత్సవ భక్త సమ్మేళనం కావడంతో ప్రత్యేకత సంతరించుకుంది. రెండు వేల సంవత్సరం ప్రారంభమైన సమ్మేళనం ఈ ఏడాది ఇరవై ఐదవ సమ్మేళనం సూళ్లూరుపేట ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఎస్కేఎస్ కళ్యాణ మండపం నందు రెండవ రోజు ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఉపన్యాసాలు నిర్వహించారు. షిరిడీ సాయిబాబా సమాధిని తలపించేలా వేదికపై అందంగా అలంకరించారు. కళ్యాణ మండపం ఆవరణంలో స్టాల్స్ ను ఏర్పాటు చేసి అందులో శ్రీ దత్తావతార, అవధూత మహాత్ముల పాదుకులను ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. దాంతోపాటుగా ఆధ్యాత్మిక ప్రవచనాలు, పుస్తకాలను ఉంచారు. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని ఆధ్యాత్మిక ప్రవచనాలు తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మన్నేముద్దు చంద్రబాబు మాట్లాడుతూ మనుషులలో అడుగంటిన నైతిక విలువలను వెలికితీసి ఆ నైతిక విలువను బోధించడమే ఈ సమ్మేళనం ముఖ్య ఉద్దేశమని అన్నారు. గురువులు చెప్పే సందేశాన్ని హృదయపూర్వకంగా స్వీకరించగలిగితే జీవితం ఆనందంగా ఉంటుందని తెలిపారు.
కంటి ద్వారా చూస్తున్నది ఎవరు? మన మనసు. సృష్టిలో ఉండేటువంటి మూలకాల ధర్మాలన్నింటినీ గమనించి, సృష్టిలో ఉండేటువంటి రూపాలన్నింటినీ నిశితంగా పరిశీలించి ఆ ఒక్క శక్తి దగ్గరికి వచ్చిందా లేదా?
ఇరవై ఐదవ అఖిల భారత సాయి సమ్మేళనానికి వస్తున్న ప్రతి ఒక్కరికి శుభాహ్వానం పలుకుతూ ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం నిన్నటి నుంచి ఈరోజు రెండవ రోజు.
కాబట్టి ఒక్కటే శక్తి రూపాల్లో ప్రకటమైంది.
ఈరోజు నిన్న రథోత్సవం జరిగింది.
ఆ శక్తి ప్రకటనని అన్ని రూపాల్లో ఒకటే
ఈరోజు అనేక మంది ప్రముఖులు, అంటే మాస్టర్ గారితో ఉన్న సన్నిహితులు, మాస్టర్ గారితో చదువుకున్న విద్యార్థులు అందరూ మాస్టర్ గారి యొక్క తత్వాన్ని, సాయి సంప్రదాయాన్ని, ఈ సాయి సంప్రదాయ తత్వం అంటే మనిషిలో అడుగంటున్న నైతిక విలువలని వెలుగు వెలుగుతీసి ఆ నైతిక విలువలు బోధించడమే ఈ సమ్మేళనం యొక్క ఉద్దేశం.
అనేటువంటి భావన మనకు వివరిస్తూ వచ్చింది. అట్లా చూడటం మనకి చాలా కొత్త అనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే మన ఇంట్లో ఫంక్షన్ జరిగింది.
మనిషి సంస్కరించినప్పుడు సంస్కరింపబడినప్పుడు మాత్రమే ఈ సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుందని మహాత్ములు తెలియజేశారు.
ఆ ఫంక్షన్లో చక్కగా నగలన్నీ అలంకరించాం. అలంకరించుకున్నటువంటి నగలందరినీ ఫంక్షన్ అయిపోగానే
ఆ సందర్భంగా మేము ఇరవై ఐదు అఖిల భారత సమ్మే- సమ్మేళనం రెండు వేలలో విశాఖపట్నంలో ప్రారంభమైన ఈ సమ్మేళనం ఇరవై ఐదవది సూళ్లూరుపేట జరుపుకోవడం మా అదృష్టం.
జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ లాకర్లో ప్రయత్నం చేస్తుంది. ఆ నగలన్నీ పెట్టుకుంటున్నప్పుడు అందులో నుంచి ఒక ముక్కు పుడక ఒక ముక్కు పుడక జారి పడిపోయింది.
ఈ సమ్మేళనం ప్రతి ఒక్కరు వక్త కూడా వాళ్ళు చెప్పే సందేశాలని మన హృదయపూర్వకంగా స్వీకరించగలిగితే మన జీవితం ఆనందమయంగా ఉండడానికి అవకాశం ఉంటుంది భరద్వాజ మాస్టర్ గారు చెప్పడం వల్లే ఈ సమ్మేళనం యొక్క ఉద్దేశం కూడా అదే.
మనం లాకర్కి తీసుకెళ్లే వాటిలో ఉన్నాయి, వంకీలు ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఈ సమ్మేళనానికి అనేక జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా ఈ సమ్మేళనానికి విచ్చేస్తున్నారు.
కానీ అక్కడ జారి పడిపోతుంది. మనం వదిలేసి వెళ్ళిపోతామా? ఎందుకు వదిలేయట్లేదు?
వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
దాని విలువని గమని.